హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో రాగిపిండితో ఇన్స్టెంట్గా చేసుకునే హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. ఇది చేసుకోవడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు, అరగంటలో చేసేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మనం పప్పు ఏది రుబ్బుకుని రెడీగా లేనప్పుడు ఇలా రాగిపిండితో ఇన్స్టెంట్గా హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ముందుగా ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు రాగిపిండికి అరకప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. తెల్ల ఉప్మా రవ్వ వేసుకోవాలి అరకప్పు. వేసుకుని ఇవి రెండు మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చిక్కటి పెరుగు వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో కప్పు నీళ్లు కూడా వేసుకోవాలి. వేసుకుని ఇవి రెండు బాగా కలిసేటట్లు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కాబట్టి త్వరగా ఉండలు కడుతుంది. ఉండలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని రెండు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఆవాలు వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే దీనిలో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టమాటా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగనవసరం లేదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. టమాటా కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలో మీడియం సైజు ఒక క్యారెట్ సన్నగా తురుముకుని వేసుకోవాలి. వేసుకుని ఇది కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ఉల్లిపాయ క్యారెట్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న ఉప్మా రవ్వ ఇంకా రాగిపిండి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకుని సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మెత్తగా వాటర్ పోయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని మళ్ళీ అదే బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు చెంచా వరకు వంట సోడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే వేపించి పెట్టుకున్న కూరగాయల మిశ్రమం కూడా వేసుకోవాలి. ఇలా కూరగాయల ముక్కలు మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, క్యారెట్, టమాటా పచ్చిగా వేసుకోకుండా ఇలా కొంచెం వేయించుకుని వేసుకుంటే మనం రెడీ చేసుకున్న టిఫిన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి కానీ లేకపోతే దోశ పెనం కానీ పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక రెండు మూడు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండి మిశ్రమంతో మనం ఊతాపం ఎలా అయితే వేసుకుంటామో అలా కొంచెం మందంగా వేసుకోవాలి. ఇలా ఒక గరిటె పిండి వేసుకున్న తర్వాత కొంచెం ఇలా పలుచగా చేసుకోవాలి.
మరీ పలుచుగా లేకపోతే మరీ మందంగా కాకుండా ఇలా సమానంగా పరుచుకోవాలి. మనం దీనిలో వంట సోడా వేసాం కాబట్టి కొంచెం పలుచుగా వేసుకున్నా కానీ బన్ షేప్లో వస్తుంది. తర్వాత ఇలా మూత పెట్టుకుని వేపించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేగేసరికి ఒక సైడ్ బాగా ఎర్రగా వేగింది కదా, ఇప్పుడు రెండో సైడ్ తిప్పుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. రెండో సైడ్ వేయించుకునేటప్పుడు మూత పెట్టుకోని అవసరం లేదండి. అలా పెట్టుకుంటే ఊతప్పం బాగా మెత్తగా వస్తుంది కాబట్టి మూత లేకుండా వేయించుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలి. ఇలానే మీరు రెడీ చేసుకున్న పిండితో మీకు కావలసినన్ని ఊతప్పాలు రెడీ చేసుకోవచ్చు. ఇలానే సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ ఊతప్పం లేకపోతే బందోస ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుంది, లేకపోతే ఈవినింగ్ డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. మనం చేసుకున్న పిండితో ఈజీగా త్రీ ఫోర్ మెంబర్స్ వరకు అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత తేలిగ్గా తయారు చేసుకున్నామో. ఇది ఏదైనా పల్లీ చట్నీ లేకపోతే రోటి పచ్చడితో దేనితో తిన్నా చాలా బాగుంటుంది. అంతే అండి. చూసారు కదా రాగి పిండితో ఎంత ఈజీగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకున్నామో. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.